ఎవరి ఇంట్లో తులసి చెట్టు ఉంటుందో ఆ ఇల్లు సర్వతీర్థ స్వరూపంగా మారుతుంది. ఎవరి ఇంట్లో తులసి వనం ఉంటుందో ఆ ఇల్లు గాలి స్పర్శ ద్వారా దీర్ఘాయువును కలిగిస్తుంది. ఆ ఇంట ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని ఇస్తుంది. ఆ స్థలమంతా పవిత్రంగా భావింపబడుతుంది. ఇలాంటి ఈ పవిత్రమైన తులసి చెట్టు గురించి పూర్వకథను ఈ వీడియోలో విందాం. కథలోకి వెళ్లే ముందు ఈ వీడియోను లైక్ చేయండి, జై తులసి మాత అంటూ కామెంట్ చేయండి. కాలనేని అనే రాక్షస రాజుకు ఒక్కగానొక్క కూతురు బృంద. ఈమె చాలా అందగత్తె. భక్తి, వినయం, శ్రద్ధ ఆమె సొంతం. ఈమెకు రాక్షసరాజు అయిన జలంధరుడితో వివాహం జరిగింది. జలంధరు చాలా బలవంతుడు. ఒకసారి పరమశివుడు తన మూడో కన్ను నుండి అగ్ని యొక్క శక్తిని సముద్రంలో విడిచాడు. ఆ సముద్రం నుంచి ఒక రాక్షస శిశువు ఉద్భవించింది. ఆ శిశువు పేరే జలంధరుడు. ఇతనికి రాక్షస గురువైనటువంటి శుక్రాచార్యుడు యుద్ధ కళాతంత్రాలలో జలంధరుడికి శిక్షణ ఇచ్చాడు. దేవతల వల్ల రాక్షసులకు అన్యాయం జరిగిందని ఆనాడు క్షీరసాగర మదనం అనంతరం దేవతలు రాక్షసులకు చేసిన అన్యాయాన్ని శుక్రాచార్యుడు జలంధరుడితో చెప్పాడు. ఈ విషయం జలంధరుడు బాధపడేలా చేసింది. వెంటనే రాక్షస జాతి కోసం ఘోర తపస్సును ఆరంభిస్తాడు జలంధరుడు. మరణం అనేది లేకుండా బ్రహ్మదేవుణ్ణి వరం అడుగుతాడు జలంధరుడు. అప్పుడు బ్రహ్మదేవుడు వరం ఇస్తూ, నీ భార్య ప్రాతిపత్యం నిలిచి ఉన్నంత వరకు నీకు మరణం దరిచేరదని వరమిస్తాడు బ్రహ్మదేవుడు. దాంతో ఇక మరణమే లేదంటూ దేవతలను ఎదిరించసాగాడు. యజ్ఞయాగాదులను కూల్చేస్తాడు. ఇంద్రదేవుణ్ణి ఎదిరించి స్వర్గాన్ని కైవసం చేసుకుంటాడు. ఇక దేవతలంతా కూడా మహావిష్ణువుని ఆశ్రయిస్తారు. అయితే మహాలక్ష్మీదేవి మహావిష్ణువుతో ఇలా అంది, స్వామి, జలంధరుడు సముద్రంలో నాతో పాటు పుట్టినవాడు, అతడిని చంపవద్దు అని ప్రార్థించింది. అందుకు సరేనని మహావిష్ణువు అన్నాడు. జలంధరుడి ఆహ్వానం మేరకు మహావిష్ణువు, లక్ష్మీదేవి ఇరువురు కలిసి జలంధరుడి ఇంటికి వెళ్ళారు. ఇది ఇలా జరుగుతున్న తరుణంలోనే నారద మహాముని ప్రత్యక్షమయ్యాడు. జలంధరుడి ఇంటికి వెళ్ళి జలంధరుడితో నారద మహాముని ఇలా అన్నాడు, నీ సోదరి లక్ష్మీదేవి నీ ఇంటి వద్దనే ఉన్నది. నువ్వెంతో బలశాలివి. నీకు తగిన ఇల్లాలు పార్వతీదేవియే. లక్ష్మీదేవికి తోడు పార్వతీదేవి కూడా మీ ఇంట్లో ఉంటే ఇక నీకు తిరిగే ఉండదని పురికొల్పాడు నారద మహాముని. అది నిజమే అనుకుని జలంధరుడు కైలాసానికి బయలుదేరాడు. వస్తున్న ముప్పును ముందుగానే పసిగట్టింది పార్వతీదేవి.
శ్రీ మహావిష్ణువును ప్రార్థించింది. ఇక జలంధరుడి మరణం ఆసన్నమైందని పార్వతీదేవి గ్రహించింది. ఇదంతా గ్రహించిన మహావిష్ణువు మాయారూపం ధరించి బృంద యొక్క ప్రాతిపత్యం చేరేలా భ్రమను కల్పిస్తాడు మహావిష్ణువు. ఆ తర్వాత శివుడు జలంధరుడిని సంహరిస్తాడు. ఈ విషయం తెలుసుకున్న బృంద మహావిష్ణువుతో ఇలా అంటుంది, నీవు నా భర్త రూపంలో వచ్చి నన్ను మోసగించావు, కాబట్టి నీవు కూడా మానవ లోకంలో జన్మించి నీ భార్య వియోగాన్ని అనుభవిస్తావు అంటూ శపించింది బృంద. అలా శపించి అగ్నిలో దూకి మరణించింది బృంద. బృందాదేవి అన్నట్టుగానే రామాయణంలో భార్య వియోగాన్ని అనుభవించాడు శ్రీరామచంద్రమూర్తి అవతారంలో. బృంద యొక్క త్యాగాన్ని, పవిత్రతను గమనించిన మహావిష్ణువు భూలోకంలో తులసి మాత చెట్టుగా జన్మించి పవిత్రంగా ఆరాధింపబడతావు అని వరమిచ్చాడు మహావిష్ణువు. ధర్మానికి వ్యతిరేకంగా ప్రవర్తించడం, దేవతలపై దౌర్జన్యం చేయడం వల్ల జలంధరుడిని సంహరించాల్సి వచ్చింది. కానీ అతని భార్య బృందాదేవి ఆమె పూజలు పవిత్రత వల్ల జలంధరుడిని ఎవరూ చంపలేకపోయారు. దాంతో మహావిష్ణువు మాయ చేసి బృందాదేవి యొక్క చిత్తానికి భంగం కలిగేలా చేశాడు మహావిష్ణువు. అందువల్లే జలంధరుడి మరణం సాధ్యమైంది. విన్నారు కదా? ఇంకా ఇలాంటి మంచి వీడియోలు మన ఛానల్ చిత్రకళా లోకంలో చూస్తారు. మరో పురాణ గాథతో మీ ముందుకు వస్తాను. నమస్తే, మీ గణేశ్వర్ వెంగళ.